ఈరోజు మనము వైఎస్ఆర్ అగ్రి ల్యాబ్లో ఉన్నాము. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇలాంటివి 147 కొత్త అగ్రి ల్యాబ్స్ని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల శ్రేయస్సు కోసం, లేదంటే వాళ్ళ యొక్క పంటల దిగుబడి నాణ్యత, లేదంటే విత్తనాల నాణ్యత, వాళ్ళ భూమి యొక్క సాయిల్ టెస్టింగ్ ఇలాంటివన్నీ దీంట్లో నిక్షిప్తమైనాయి. దీన్ని మనం ఉపయోగించుకోవాల్సిన అవసరం రైతులందరికీ ఉంది. ఎందుకంటే రైతాంగ సేవలో మన రాజశేఖర రెడ్డి గారు, వారి తర్వాత ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కోసం ఎన్నో కార్యక్రమాలు, వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టారు. దాంతోపాటు ఇప్పుడు నాసిరకపు విత్తనాలు, లేదంటే నాసిరకపు చాలా రకాల పంటల దిగుబడి లేక ఎంతో మంది రైతులు ఆత్మహత్య చేసుకున్న రైతులు చాలా మంది మనం చూస్తుంటాం. వీటన్నిటిని అరికట్టడంలో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి నియోజకవర్గానికి ఒకటి చొప్పున ప్రవేశపెట్టి దీంట్లో పూర్తి స్థాయి ఎక్విప్మెంట్తో పాటు సిబ్బందిని కూడా నియమించి దీన్ని అన్నింటినీ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన నెలకొల్పాడు. కాబట్టి రైతులందరూ మీ యొక్క విత్తన నాణ్యతని పరీక్షించుకోవాలన్నా, లేదంటే మీ యొక్క సాయిల్ టెస్ట్ చేసుకోవాలన్నా, మీకు సంబంధించినటువంటి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు ఇటువంటి ల్యాబ్లు యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో పూర్తి స్థాయిలో అగ్రికల్చర్ ఆఫీసర్తో పాటు ఏఈఓ వంటి పూర్తి స్థాయి సిబ్బందిని నియమించి అన్ని రకాలుగా 147 ఈ ల్యాబ్స్ రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ దీన్ని వినియోగించుకోవాల్సిన అవసరం మనపై ఉందని చెప్పి చెప్తా ఉన్నాం.